కేటీఆర్ గారు మరొక్కసారి ముఖ్యమంత్రి revanth reddy గారి ప్రజాపాలన మీద telangana ప్రజలను పక్కదోవ పట్టించాలని ఆయన రోజు చేసే ప్రయత్నం కూడా ఈ రోజు కూడా చేసినట్టు మీరు చూస్తారు. ఇది ఒక రెగ్యులర్ షెడ్యూల్ అయిపోయింది వాళ్ళకు. ఏదో ఒక సబ్జెక్టు, ఆ సబ్జెక్టు మీద telangana ప్రజలకు ఫస్ట్ telangana ప్రజల్ని పక్కదో పట్టియాలని చెప్పి మాట్లాడాలన్న ఉద్దేశంతో తప్ప ఏం లేదు దాంట్లో. ఎందుకంటే ఈ విషయం మీద ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు క్లియర్ కట్గా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పబోతున్నారు. ముఖ్యంగా నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, పచ్చకామర్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగానే కనపడుతుందట. కేటీఆర్ గారు కూడా అట్లనే ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ హయాంలో ఏదన్నా నిర్ణయం, అది ఇండస్ట్రియల్ పాలసీస్ కానీ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఒక నియంత పాలన, ఒక ఫామ్ హౌస్ పాలన నడిపిరు తప్ప వాళ్ళు ఏ రోజు కూడా ప్రజాపాలన నడపలేదు. ఈ రాష్ట్రంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఈ రోజు ఆయన ఏదైతే ఇండస్ట్రీస్ భూములకు సంబంధించి తొమ్మిది వేల తొమ్మిది వందల చిల్లర ఎకరాలు ఐదు లక్షల కోట్ల స్కామ్ అని చెప్పి ఏదో ఇందాక ప్రెస్ మీట్ పెట్టింది. ఏ నిర్ణయం తీసుకున్నా ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో క్యాబినెట్ మంత్రులు అందరూ కూర్చొని ఒక చర్చ చేసుకున్న తర్వాతనే అది ప్రజలకు మంచి జరుగుద్దా చెడు జరుగుద్దా అన్నటువంటి ఆలోచన వచ్చిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటారు ఈ ప్రభుత్వంలో. అంతే తప్ప revanth reddy గారు కేసీఆర్ గారు లేక నియంతగా ఏకపాత్రాభినయం చేయడు. ఇక కేటీఆర్ గారు ఇవాళ వచ్చి సత్య హరిశ్చంద్రునికి చిన్న కొడుకు లెక్క చెప్తుడు ముచ్చట మనకు. ఎందుకంటే మా హయాంలో ఇట్లా జరగలేదు, మా హయాంలో మేము కన్ఫ్యూజ్ చేస్తుండే ఏమని, మా హయాంలో వంద పర్సెంట్ ఉంటుండే, ఎవరైనా చేతులు మారితే ఆ భూములు అలాట్మెంట్ మారితే రెండు వందల పర్సెంట్ ఉంటుండే ఎస్ఆర్ఓ కాస్ట్, ఆ ఎస్ఆర్ఓ కాస్ట్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు వీళ్ళు థర్టీ పర్సెంట్. ఇవన్నీ కూడా నేను నేను ఇప్పుడు శ్రీధర్ బాబు గారు ఈ యొక్క ఇండస్ట్రీ శాఖ మంత్రి గారు క్లియర్ గా telangana ప్రజలకు ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతుర్రు. వాళ్ళు ఇచ్చినటువంటి అలిగేషన్స్ ఐదు లక్షల కోట్ల రూపాయల గురించి ఆయన ఇవాళ అలిగేషన్ చేయడానికి ప్రయత్నం చేసిండు. ఇక దాంతో పాటు మీ అందరికీ తెలుసు, కేటీఆర్ గారికి పొద్దున్న లేస్తే ఒకే ఒక ఆలోచన, revanth reddy గారు revanth reddy గారి కుటుంబ సభ్యుల్ని ఎట్లా రోడ్డు మీదకి లాగాలి, ఎట్లా ప్రజల ముందు వాళ్ళను ఎట్లా ప్రజల ముందు వాళ్ళు చేస్తున్నటువంటి పనులు చేయకుండా చేసినట్టుగా చెప్పి ఆ కుటుంబంని బ్లేమ్ చేయాలన్న ఆలోచన క్లియర్ కనపడుతుంది రోజు రోజు. ఈ రోజు కూడా ప్రెస్ మీట్ల ఆయన సోదరుల గురించే మాట్లాడాడు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీ నాయన కేసీఆర్ గారు ఉద్యమం చేసే సమయంలో ఏదైతే చెప్పిండో, నా కుటుంబంలో నేను ఉద్యమం చేసి telangana తీసుకురావడానికే కంకణం కట్టుకున్నా, నాకు ముఖ్యమంత్రి పదవి మీద కూడా ఇంట్రెస్ట్ లేదు. నా కొడుకు కేటీఆర్ అమెరికాలో ఉద్యోగం చేసుకుంటుండు, నా బిడ్డ అమెరికాలో ఉద్యోగం చేసుకుంటుంది, వాళ్ళకి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదు, నాకు ముఖ్యమంత్రి మీద ఇంట్రెస్ట్ లేదు. నేను ప్రభుత్వం తీసుకొచ్చి telangana తెచ్చి telanganaలో నేను సీఎం కావాలనుకోవట్లేదు, నేను కేవలం telanganaకు కాపలాదారుని మాత్రమే అని చెప్పినటువంటి కేసీఆర్ కుటుంబంలో ఏం జరిగిందో ఒకసారి telangana ప్రజలు చూడాలి. ఏం జరిగింది? ఇలా revanth reddy కుటుంబంలో revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డి పార్లమెంట్ సభ్యుడా? revanth reddy కుటుంబంలో ఎంతమంది లీడర్లు ఉన్నారు? మరి revanth reddy గారికి నిజంగానే మీరు telangana ప్రజల్ని ఈరోజు తప్పుతో పట్టిస్తారు, వాళ్ళ కుటుంబం పేరు చెప్పి, వాళ్ళ కుటుంబంలో ఉన్న సభ్యుల పేర్లు చెప్పి. మీ కుటుంబంలో ఉన్న సభ్యుల గురించి ఒకసారి వెనుకకు తిరిగి చూస్తే telangana ప్రజలకు అర్థమైంది మీరేం చేసిర్రు. కేటీఆర్, నువ్వు అమెరికా నుంచి ఊడిపడ్డావు రెండు వేల తొమ్మిదిలో. దేనికి వచ్చినావు అమెరికా నుంచి? మీ నాయన ఉద్యమం చేసినప్పుడు నీకు ఎందుకు వచ్చింది అమెరికా నుంచి telanganaకు రావాలని వచ్చి అక్కడ ఉన్నటువంటి మహేందర్ మహేందర్ రెడ్డి గారి సీటు, కేకే మహేందర్ రెడ్డి గారి సీట్ తీసుకొని సిరిసిల్లలో ఎందుకు నిలబడ్డావు? ఉద్యమకారుని సీటు ఊడబిక్కొని దోసుకోవాలన్న ఉద్దేశంతో వచ్చినావు కదా. ఈ ఉద్యోగం చేస్తే ఏమొస్తుంది అమెరికాలో? పనికిరాని ఉద్యోగం. మా నాయన ఎట్లాగో ఆడ ఉద్యమం చేస్తుండు, ఉద్యమం సమయం అయిన తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, మా నాయన ముఖ్యమంత్రి అయితే నేను ఎమ్మెల్యే ఇప్పుడే రెడీగా ఉంటే మళ్ళీ నాకు మంత్రి పదవి వస్తుంది అన్న దురాలోచనే కదండి ఇది.
Subscribe us and press the bell icon for more interesting updates.